రాజకీయాలలో ఒక ఎన్నికలకు కలిసి వచ్చినటువంటి వ్యూహాలు కానీ ఫార్ములాలు కానీ ఇవన్నీ కూడా మరో ఎలక్షన్కు కలిసి వచ్చేటువంటి అవకాశాలు కానీ ఫలితం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందంటే ఉండకపోవచ్చు. కారణం ఏంటంటే ఆ పరిస్థితులను బట్టి, ఆ ఎన్నికల వేళ అక్కడున్నటువంటి పరిణామాలు బట్టి ఆ ఈక్వేషన్స్ పనికొస్తాయి. కానీ ప్రతిసారి ఆ ఈక్వేషన్స్ పనికొస్తాయంటే రాజకీయాలు ఎట్టు పరిస్థితుల్లో పనికిరావు. సరే, ఈ ఈక్వేషన్స్, వ్యూహాలు, ఈ ఫార్ములాల గురించి ఎందుకు చెప్తున్నామంటే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్స్కు ముందు జరిగినటువంటి ఎత్తుగడలు, వ్యూహాలు, అనూహ్యమైనటువంటి పరిణామాలు, ఫార్ములాలు గతంలో భారతదేశ ఎన్నికల చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఎందుకని? ఒక ప్రభుత్వం మీద భారతదేశ రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేనంతగా వాళ్ళకు ఉన్నటువంటి మీడియాను ఉపయోగించుకొని ఒకవైపు విష ప్రచారం చేయడం ఒకవైపు అయితే, ఇంకొక వైపు మేము అధికారం లేకొస్తే ఇలా ఉంటుందని ప్రజలను మభ్యపెట్టడం అదే మీడియాను ఉపయోగించుకొని ఇంకొక వైపు. అంటే ఇక్కడ బాగా గమనించాల్సింది అంటే, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఎంతగైతే విషం చిమ్మాలనో అంత విషం చిమ్మి, అదే సందర్భంలో మేము అధికారం లేకొస్తే ఇలా ఉంటుందని మభ్యపెట్టడం, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఒక సరికొత్త వ్యూహంతో ఎన్నికలకు వెళ్ళడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఏర్పడినటువంటి Telugu Desam, BJP, Janasena. Okay, right. ఎన్నికల్లో సక్సెస్ అయింది. గతంలో ఎన్నడూ లేనటువంటి ఫలితం వచ్చింది. ప్రజలు కూడా అనుకున్న విధంగా, అంటే వాళ్ళు ఆశించిన మేర సంతోషపడిండ్రు. ఎందుకు సంతోషపడిండ్రు? వాళ్ళు చెప్పినటువంటి మాటలకు. గతంలో అంతగా ఆంధ్రప్రదేశ్ దెబ్బతినిపోయిందా, గతంలో ఆంధ్రప్రదేశ్లో అంత అధ్వానమైనటువంటి పరిపాలన ఉందా అని ఆ ఎన్నికల వేళ నమ్మినటువంటి వ్యక్తులందరూ కూడా. కానీ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత కరెక్ట్గా ఈ రోజుకు అటు ఇటు తీసుకుంటే ఒక 20 నెలల కాలంలో చూస్తే ప్రజలందరూ కూడా పునరాలోచించడం కాదు, గత ఎన్నికల్లో వీళ్ళు రచించినటువంటి వ్యూహాలు కానీ, ఫార్ములాలు కానీ, ఎత్తుగడలు కానీ రేపు వీళ్ళు కూటమిగా ఉన్నా ఉండకపోయినా ఇంకా రెండు పార్టీలు కలుపుకున్నా ఎట్టు పరిస్థితులలో సక్సెస్ అయ్యేటువంటి అవకాశం కనిపించట్లేదు. ఎందుకని? ముఖ్యంగా మనం చూసుకుంటే రోజు అందరూ మీడియాలో చూస్తుండ్రు, సోషల్ మీడియాలో చూస్తుండ్రు, అదిగాక క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ప్రతి వ్యక్తికి కూడా అవగతం అవుతుంది. ఇలాంటి పరిస్థితులలో కూడా అధికారంలో ఉన్నటువంటి కూటమి వ్యక్తులు కేవలం కూటమిగా ఉంటే, మూడు పార్టీలు కలిసి ఉంటే మాత్రమే అధికారం లేకొస్తామనేటువంటి ఒక ఊహాలోకంలో ఉండరు. ముఖ్యంగా మనం కొన్ని తీసుకొని పరిశీలిస్తే గత ప్రభుత్వము గత ప్రభుత్వ పరిపాలన విధానంపై ప్రజలను, సమాజాన్ని ఒక రకంగా చెప్పాలంటే ప్రతి వ్యక్తిని కూడా భయపెట్టే విధంగా విషప్రచారం చేసిండ్రు. ఇదే ప్రభుత్వం కొనసాగితే మీ భూములు మీవి కాదన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం తెచ్చిన చట్టం గురించి నిజాలేందో ఈ మధ్యకాలంలో తెలిసిపోయింది. అదేవిధంగా అప్పుల గురించి మాట్లాడిండ్రు. ఆ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో 3,33,000 కోట్ల అప్పులు చేస్తే కేవలం 18 నెలల కాలంలోనే 3 లక్షల కోట్లకు పైన అప్పు చేసి పెట్టిండ్రు. అదేవిధంగా శాంతి భద్రతలు గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి. దానికి అనేక ఆధారాలు, అనేక రకమైనటువంటి సంఘటనలు ఉన్నాయి. మహిళలకు సంబంధించి, బాలికలకు సంబంధించి రోజు మార్చి రోజు ఏదో ఒక మూల ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అదిగాక కూటమిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు చేస్తున్నటువంటి అరాచకాలు, ఆగడాలు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటిది అంతులేకుండా కనపడుతుంది. ఇంకొక వైపు అవినీతి విచ్చలవిడితనంగా ఉంది. గతంలో ఎన్నడూ చూడలేదు. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే సంవత్సరం రోజుల్లో 100 కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడని వాళ్ళకై వాళ్ళే చర్చించుకునేటువంటి ఒక అంశం బయటకు వచ్చినప్పుడు అవినీతి ఎలా జరుగుతుందో చూస్తున్నాం. అంటే ఆయన ఒక్కరి గురించే కాదు, చూస్తున్నాం అవినీతి కూడా ఎలా జరుగుతుంది. మద్యం రూపంలో జరుగుతుంది, ఇసుక రూపంలో జరుగుతుంది, గ్రావెల్ రూపంలో జరుగుతుంది, పేదల బియ్యం సంబంధించిన రూపంలో జరుగుతుంది. అంటే ప్రతి వ్యవస్థలో ప్రజలకు ఉపయోగపడి ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి ప్రతి వ్యవస్థను కూడా వాళ్ళు అడ్డం పెట్టుకొని అవినీతి చేస్తున్నారనేది మన కళ్ళ ఎదుట క్లియర్గా కనపడుతుంది. ఇంకొక వైపు శాంతి భద్రతల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు. సాక్షాత్తు చోటామోటా నాయకులు చేస్తున్న తప్పులు ఒకవైపు ఇబ్బడి ముబ్బడిగా ఉంటే, ఎమ్మెల్యేలుగా ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి ఆగడాలు, అరాచకాలు, అఘాయిత్యాలు ఇవి చూసినప్పుడు అరే ఇలాంటి ఒక కూటమిని నమ్మి జనాలు అంటే ప్రజలు ఎందుకు ఓట్లేసినామని పదే పదే ఆలోచించుకునేటువంటి ఒక పరిస్థితి తెచ్చిండ్రు. ఆ రోజు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఒక మహిళను ఏ విధంగా లైంగిక వేధించి లోబర్చుకున్నాడో ఆ సంఘటన మొదలు పెడితే ఆ తర్వాత అనేక అంశాలు వెలుగులోకి వచ్చినాయి. ముఖ్యంగా మనం తీసుకుంటే ఇప్పుడు బాగా నిన్నటి నుంచి జరుగుతున్నటువంటిది, బయటకు వచ్చినటువంటిది రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్. అది ఒక విచిత్రమైనటువంటి పరిణామంగా కూడా చెప్పచ్చు. ఆల్రెడీ పెళ్ళి అయి పిల్లలు ఉన్నటువంటి ఒక మహిళను లోబర్చుకొని అఘాయిత్యానికి పాల్పడి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి చివరకు గర్భవతిని చేసి ఇలాంటి రచ్చ బయటకు రావడం ఒకటి. ఇలాంటిదే ఒక 10 రోజుల క్రితం నర్సీపట్నం జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్ర చేసినటువంటిది కూడా సేమ్ ఇలాంటిదే. అంతకుముందు తిరుపతిలో కిరణ్ రాయల్ చేసినటువంటి భాగవతం కూడా ఇంచుమించు ఇలాంటిది. వీళ్ళు కాక జనసేన తరఫున వాడెవడో జానీ మాస్టర్ అంట, ఇంకొకడంట, ఇంకొక డైరెక్టర్ అంట, ఇంకొక ఎంపీటీసీ అంట, ఇంకొక జెడ్పీటీసీ అంట, ఇంకొక జిల్లా ఇన్ఛార్జ్ అంట, ఇలాంటి అనేక సంఘటనలు బయటకు వచ్చినాయి.
అదేవిధంగా తెలుగుదేశం తరఫున కూడా చూసినాం. కుప్పంలో కూడా ఒక మండలానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి ఏం చేసిండో చూసినాం. ఎమ్మెల్యేలు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ఏమి చేసిందో చూసినాం. అదేవిధంగా ఒకప్పుడు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి కూన రవికుమార్ ఒక మహిళ పట్ల ఏ విధంగా వేధించింది చూసినాం. నెల్లూరులో ఏం జరిగిందో చూసినాం. కడపలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. ఇలా జిల్లాకు ఒకటి చెప్పుకుంటా పోతే ఏదో ఒక సంఘటన ఉంది. కానీ వీళ్ళు మాత్రం అధికారం కోసం మేము వచ్చే పరిపాలన అద్భుతంగా ఉంటుంది, ప్రజలకు స్వేచ్ఛను కలిగించేటువంటి ఒక పరిపాలన తీసుకొస్తామని మాటలు చెప్పిండ్రు. కానీ ప్రజలకు స్వేచ్ఛను తెచ్చిండ్రు. ఎలాంటి స్వేచ్ఛను తెచ్చిండ్రు? అద్దు అదుపు లేకుండా ఏమైనా చేయొచ్చు ఈ ప్రభుత్వంలో, ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి ఒక స్థితికి తీసుకొచ్చిండ్రు. అది తీసుకురాబట్టే కదా ఒక ఎమ్మెల్యే ఒక మహిళను కారులో అత్యాచారాన్ని కొడిగట్టి ఆ అత్యాచారాన్ని కంటిన్యూ చేస్తూ ప్రెగ్నెంట్ అంటే కడుపు చేసి పెళ్లి చేసుకుంటారు మోసం చేసే స్థితికి వచ్చినారంటే ఎక్కడ శాంతి భద్రతలు ఉండే? సాక్షాత్తు సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలోనే మహిళను చెట్టు కట్టేసినటువంటి రోజులు. అంటే ఇవన్నీ రోజు చెప్తా ఉన్నాం, వింటా ఉన్నాం. వాస్తవంగా ఈ అంశాలు పదే పదే చెప్పడం వల్ల మనకు కూడా కొంత ఇబ్బందిగా ఉంది. అంటే బయట ప్రపంచం తెలియకుండా కేవలం యూట్యూబ్ ద్వారా ఇలాంటి వీడియోలు చూసేటువంటి వాళ్ళు అరే వీళ్ళకేం పని లేదు, ఎప్పుడు పని కట్టుకొని పగబట్టినట్టు ఈ కూటమిని విమర్శిస్తున్నారని అనుకోవచ్చు. కానీ సంఘటనలు జరుగుతుండయి, మనం ఏం చేద్దాం? చెప్పాలి కదా, చెప్పడం మన బాధ్యత కదా. ఈరోజు రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఆ పని చేయమని మనం ఏమైనా చెప్పినామా? లేదు. ఇంకా ఈ మధ్యకాలంలో అతి ముఖ్యమైనటువంటిది చంద్రబాబు నాయుడు గారు జీవితంలో ఏదైతే బలంగా నమ్మినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డూ ప్రసాదాల గురించి ఆడినటువంటి అబద్ధాలు, లడ్డూకు తయారీలో వాడేటువంటి నెయ్యి కల్తీదన్నింటే ఏం పెద్ద సమస్య ఉండేది కాదు. అనిమల్ ఫ్యాట్ కలిసిందని ఈయనంటే, అటువైపున పిఠాపురం ఎమ్మెల్యే గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఓన్లీ అనిమల్ ఫ్యాటే కాదు, fish oil, beef oil, pig oil అవన్నీ రామ మందిరానికి కూడా చేర్చినారనేటువంటి మాటలు అనడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం ద్వారానే ఏర్పాటైనటువంటి సిట్టు నివేదిక చూసినప్పుడు ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి గురయ్యేటువంటి పరిస్థితికి వచ్చింది. లేదు అలా కాదు, పామాయిల్ కొన్ని రసాయనాలు, సరే కల్తీ అంటే కొన్ని రసాయనాలు, పామాయిల్ అంటే ఒక అర్థం పర్థం ఉంది, ఏదో తప్పు చేసినారు అది కూడా చేయకూడదు. కానీ అనిమల్ ఫ్యాట్ ఏంది, ఫిష్ ఆయిల్ ఏంది, పిగ్ ఆయిల్ ఏంది, కౌ ఆయిల్ ఏంది, ఏంది అసలు ఆ మాటలు? ఏమైనా అర్థం పర్థం ఉంది అంటే రాజకీయం కోసం ఎంతైనా దిగజారడమేనా? సరే, ఈ విధంగా ఒకవైపు కూటమి వైపున తప్పులు జరుగుతున్నాయి, కానీ ఇంకొక వైపు ఏం జరుగుతుంది? వాళ్ళకు వంతపాడినటువంటి 2024లో వాళ్ళ ఫార్ములాను సక్సెస్ చేయడం కోసం, వాళ్ళ కూటమిని అధికారంలో తీసుకుని రావడం కోసం వాళ్ళకు సంబంధించిన మీడియా ఎంత చేయాలంటే అంత చేసింది. అదే మీడియా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ కూటమి తప్పులను కప్పిపెట్టి మభ్యపెట్టి కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ చివరకు వాళ్ళు కూడా చేతులు ఎత్తేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకని?
ఏదో నెలకు, అర్ధ నెలకు, 10 రోజులకు ఒక తప్పు చేస్తే వాళ్ళు కూడా కవర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ పగలు రాత్రి అని తేడా లేకుండా 24 గంటల్లో ఎక్కడో చోట ఏదో ఒక తప్పు జరుగుతుంటే వాళ్ళు కానీ ఎట్లా కవర్ చేస్తారు? నేను చూసిన మహాన్యూస్లో ఈ అరవ ఎమ్మెల్యే, అదే ఈ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఉన్నారు కదా, బ్రహ్మాండంగా తగులుకున్నారు. ఇటువంటి పార్టీని సస్పెండ్ చేయాలి, జైలు శిక్ష వేయాలి, రకరకాల మాట్లాడుతున్నారు, మంచిదే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? దాంట్లో కూడా కాపాడాలని చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ సమాజం ఒప్పుకోవట్లేదే. ఈరోజు ఒక మహిళ తనకై తను బయటకు వచ్చి ఒక వ్యక్తి నన్ను అత్యాచారం చేసినాడు, కడుపు చేసినాడు, కడుపు తీపిచ్చినాడంటే ఇంకా దానికి పక్క సాక్ష్యాలు ఏమన్నా ఇందులో రాజకీయం ఉంది అని కానీ, ప్రత్యర్థుల ప్రమేయం ఉంది అని కానీ సమాజం నమ్మే అవకాశం ఎంతవరకు ఉంటుంది? చాలా తక్కువ ఉంటుంది. అంటే పక్కా అటువైపు అభిమానులు అనుకోవచ్చు ఇదేదో ఉద్దేశపూర్వకమని. కానీ బాధితురాలే బయటకు వచ్చినప్పుడు దాని సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది? ఇదంతా కూడా జరుగుతుంది. కానీ ఈ జరుగుతున్నటువంటి పరిణామాలపై కానీ, లేదు గత ప్రభుత్వం చేసిన విమర్శల మీద కానీ, ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుల మీద కానీ, జరుగుతున్నటువంటి తప్పుల మీద కానీ, ఈ రాష్ట్రానికి నేతృత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, మరో ముఖ్యమైన నారా లోకేష్ కానీ అనేక అనవసర అంశాలపై స్పందిస్తారు కదా. ఈ ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులపై స్పందించండి మీ చేత అయితే. తిరుమల లడ్డు గురించి స్పందించండి. ఈ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు మహిళల పట్ల చేస్తున్నటువంటి గలీజు చేష్టల గురించి మీరు స్పందించండి. అవినీతి గురించి స్పందించండి మీ చేత అయితే. ఒక ఎమ్మెల్యే 100 కోట్లు సంపాదించుకున్నాడంటే దానికి వివరణ ఇవ్వండి. ఏ తప్పు అయితే ఏ విధంగా తప్పు, లేదు మీ పార్టీ వ్యక్తి ఆ రకమైనటువంటి ఆరోపణలు ఎందుకు చేయాల్సి వచ్చింది చెప్పండి. ఎమ్మెల్యేలే మహిళలను చెరబడుతుంటే దాని మీద స్పందించండి మీ చేత అయితే. అప్పులు ఎందుకు చేస్తున్నారో స్పందించండి. సంపదను సృష్టిస్తామని కదా మనం అధికారంలోకి వచ్చింది, మరి అప్పులపై స్పందించండి. కానీ మీరు ఒక ప్రభుత్వంగా ఎంతో కొంత చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దానిలో భాగంగానే మీరు చిటికెడు చేస్తే మీకున్నటువంటి మీడియా ద్వారా కొండంతా ప్రచారం చేసుకుంటుండ్రు. రాబోతున్నాయి, వస్తున్నాయి, వస్తున్నాయి పెట్టుబడులు, దాని ద్వారా ఈ రాష్ట్రం చరిత్ర తిరగ రాయబోతున్నాం అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారే కానీ ఇలాంటి చిల్లరి పనులు సమాజానికి ఎంత ప్రమాదకరమో వాటిని అరికట్టే ప్రయత్నం మీరు చేయట్లేదు. నిన్న చూడండి, సంక్రాంతి అందరం చేసుకోవాలి, రైతుల పండగ మంచిదే, కానీ పండగ పేరిట మీరు చేసింది ఏంది? పందాలు కట్టిండ్రు, పబ్బులు కృత్రిమంగా ఏర్పాటు చేసిండ్రు, రికార్డింగ్ డ్యాన్సులు వేయించిండ్రు, మంత్రులు కూడా రికార్డింగ్ డ్యాన్సులో పాల్గొన్నారు, చివరకు బట్టలు ఇప్పమన్నారు మేము చూస్తామని. ఇంత విచ్చలవిడిగా గతంలో ఎప్పుడైనా మనం చూసినామా? ఏ ప్రభుత్వంలో చూసినామా? ఈవెన్ తెలుగుదేశం 2014 నుంచి 19 మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు కూడా చూడలేదు. ఇదంతా ఒకవైపు అయితే మేము అధికారంలో ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మాకు భేషజాలు లేవు, కేవలం రాష్ట్ర భవిష్యత్తు కోసమే ఇంకా 15 ఏళ్ళు కలిసి ఉంటామనేటువంటి మాట మీరు మాట్లాడుకున్నప్పటికీ, మీరు గత ఎన్నికల్లో మీరు అనుసరించిన వ్యూహాలు, ఎత్తుగడలు అదే ఫార్ములా సక్సెస్ అయిద్దని మీరు అనుకుంటున్నప్పటికీ, కానీ వాస్తవంలో అది చాలా దూరంలో ఉంది, దగ్గర కూడా రాదు. ఎందుకంటే ఆ విధంగా ఘోరమైన తప్పిదాలు జరుగుతున్నాయి. సర్దిద్దుకునేటువంటి ప్రయత్నం ఎక్కడ చేయట్లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మాటలు చెప్పిన ఎన్నికలకు ముందు దానికి సంబంధించిన బయట్లు సోషల్ మీడియా విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఏమైంది ఒకటి నేను చూసా, మేము అధికారం లేకొస్తే అంటే అంతకుముందు ఏం మాట్లాడినా తెలియదు, అది కట్టింగో మరి ఏందో, మా మగతనం చూపించాలన్నా మేము అధికారం లేకొచ్చే మా మగతనం చూపిస్తామనేటువంటిది ఒకటి బయటకు వచ్చింది. అంటే చూపించను నిజమే, మీరు అధికారంలోకి వచ్చిండ్రు కాబట్టి మీకు సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళు మగోళ్ళ కాదని, అది కూడా ఎవరు పెళ్ళై పిల్లలున్నటువంటి మహిళల దగ్గర చూపిస్తా ఉంటారు. ఇంత అరాచక పాలన పెట్టుకొని ఈ పాలనే ఇంకా 15 ఏళ్ళు ఉంటే ఈ రాష్ట్రాన్ని కాపాడుతుందంట. ఏం కాపాడుతుంది? ఒక్కటన నిజముందే. చివరకు కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని కలిగి ఉన్నటువంటి దేవుని విషయాన్ని కూడా రాజకీయంగా వాడుకొని అబద్ధాలు ఆడినారంటే ఇంకా రాజకీయంగా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈ కూటమిలోని ఏ వ్యక్తులు కూడా ఆవగింజంత వీళ్ళు చెప్పే మాటలను నమ్మే అవకాశం ఉంది. వాళ్ళందరి విషయం పక్కన పెడదాం, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి పొలిటికల్గా బిగ్ ఫెయిల్యూర్ అని చెప్పుకోవాలి. ఎందుకని? సరే, చంద్రబాబు నాయుడు అంటే చాలాసార్లు చూసాను, 19 నెలల కాలంలో గత ప్రభుత్వం చేసిన ఆరోపణలు నిరూపించలేకపోయినారు. లేదు మీ ప్రభుత్వం వస్తే ఇలా ఉంటుందని చెప్పినటువంటి మాట నిలబెట్టుకోలేకపోతున్నారు. అది నిలబెట్టుకోలేకపోతే నిలబెట్టుకోలేకపోయినారు, కానీ అంతకన్నా దిగజారిస్తున్నారే సమాజాన్ని రోజు రోజుకు. వీటన్నిటి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్తాడా? ఎన్ని వద్దు, ఒక్కటే పవన్ కళ్యాణ్ లడ్డూ గురించి మాట్లాడినటువంటి మాటల మీద ఈరోజు వివరణ ఇవ్వగలిగేటువంటి దమ్ము ధైర్యం పవన్ కళ్యాణ్కి ఉందే? లేదు ఈ జనసేన సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, ఇన్ఛార్జీలు, ఇంకొకడు ఇంకొకడు మహిళల మీద చేస్తున్నటువంటి ఈ దురాఘాతాలకు సమాధానం చెప్పేటువంటి ధైర్యం ఉందే? రాష్ట్రం చేస్తున్న అప్పుల గురించి సమాధానం చెప్పే ధైర్యం ఈ పవన్ కళ్యాణ్కి ఉందే? జరుగుతున్న అవినీతి గురించి ప్రశ్నించే ధైర్యం ఈ పవన్ కళ్యాణ్కి ఉందే? ఏం లేదు, అంతా డొల్లే. ఎక్కడే కానీ పవన్ కళ్యాణ్ వీటికి సమాధానం చెప్పే ధైర్యం లేదు. నిజంగా పవన్ కళ్యాణ్ వీటి గురించి మాట్లాడే ధైర్యం కానీ వీటికి సమాధానం చెప్పే ధైర్యం వచ్చిన రోజు, వాటి చెప్పగలిగే స్థాయికి చేరుకున్న రోజు, సమాజం ఆ సమాధానానికి సంతృప్తి పడితే అప్పుడు మళ్ళీ ఈ కూటమి కలవాలని కానీ, ఈ కూటమి గెలవాలని కానీ, ఈ కూటమి వల్లే రాష్ట్రం మంచి జరుగుతుంది అనేటువంటి ఒక చిన్న అవకాశం ఎక్కడైనా ఉండేటువంటి అవకాశం ఉంటుందేమో కానీ, ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తూ ప్రజలను మభ్యపెట్టాలంటే మీకు ఉన్నటువంటి మీడియా ద్వారా ఏం మీడియా కాపాడలేదు. మీడియా అయినా మనిషి అయినా ఒక పారి వింటారు, ఒక సంఘటన అయితే చూస్తారు. నిత్యం అనునిత్యం నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఒక శుభం జరగాల్సినటువంటి రాష్ట్రంలో ఏ మూల విన్నా, ఏ నోటి విన్నా, ఎక్కడ విన్నా అశుభం కళ్ళ ఎదుట కనపడుతుంటే ఎవడు ఈ కూటమిని నమ్ముతాడు? ఇది ఈ కూటమి వ్యక్తులు గుర్తుపెట్టుకోవాలన్నదే మన యొక్క ఉద్దేశం.